అమ్మమ్మ ఏందో బాగా రుద్దుతాను, ఏం కూర?
చిక్కుడుకాయలు.
ఏది ఎట్లున్నది? మ్మ్.
కాసేపు ఉండాలి ఉంటే కొంచెం మెత్త ఉడకద్దా.
మ్మ్. ఉడికిందంటావా? పొగలు చూడు ఎట్లా వస్తానియో. ఇవాళ కమ్మగా చేయి కూర.
అమ్మగానే చేస్తా.
నాకింత బొయ్యాలి మరి.
ఉప్పు కారం వేస్తా.
ఉప్పు ఉప్పు ఎత్తానువా? ఎక్కువ అవుతుంది మరి.
ఎక్కువ అయితే ఇంకా పోతా.
సరిపోద్దంటావా కూర?
వచ్చే ఎంతమంది కంటే అంతమంది
ఉ-ఉ. సరిపోద్దా ఉప్పు?
సరిపోద్ది.
అట్లే చేత సరిపోద్దు, సరిపోద్ది. నీకు కొలత తెలియదు. సరిపోద్ది అంటావా?
సరిపోదని బాగా పత్తగా ఉన్నా కానీ చివరి వస్తాయి.
అలా మిరపకాయలున్నాయి కదా చెంబులా,
ఏ
ఇలా వేసినావు
పోసింది
తాలింపు కన్నా లేసినావు, నీకు గుర్తులే.
కింద ఉంటే మన్ను వస్తుందని.
ఉమ్. ఉప్పు పసుపు వేసినావా? నిఖిల్ వచ్చిండు.
అత్తడి చేసాను కానీ నీకు లేని పని కాదు.
అయితే లేదు, కూర కాదు నిఖిల్ లేని. కారం కారం ఎత్త వేసినవా లేదా?
మిరపకాయలు వేసిన ఏ గుడ్డ వేరే దొరుకుతుంది ఎక్కడ
ఆహా, ఇగో ఇక్కడ ఉన్నది, ఈడ పెట్టుకొని ఎతుకుతావు.
దొరుకుతాను దొరుకుతలేదు మరి నిజంగానే. ఇదేంది కూర
కూర మంచిగుంటట్టున్నది.
మంచిగా మంచిగా ఉంటుంది. అది గుడ్లు మంచిగా ఉండవు, గుడ్ల కాయలు రావు, చిన్న కాయ. పెద్ద కాయలు అయితే గుడ్ల గుడ్ల కమ్మ ఉంటుంది. ఇది కూడా మంచిగా ఉంటుంది. ఉల్లిపాయలు ఉన్నాయి,
ఉమ్.
అవి అయితే నాకు దేవుడి చెమ్మలా జాస్తి వస్తాయి కానీ చేస్తలేదు.
అయితే అది వేసి వేసుకోకు.
గుళ్ళో ఉంది ఇంకోటి.
ఇవాళ మారి పచ్చికాయ దీనికైతే మారి చల్ల ఉంటుంది. అని పచ్చికాయ మారి అని మాట్లాడమ్మా. మొదలు బువ్వే వండుకోలేదు. గుడ్ల గుడ్ల కోసినవి మంచిగా ఉన్నాయి, గుడ్లు కనపడతాయి.
అదే గుడ్లే కమ్మగా ఉంటాయని కోసిన.
కోసినవి బాగుంది.
గుట్టత్తాంది మరి.
కొంచెం బాగానే
అబ్బో,
ఇంకా తగ్గిపోయింది. అదే అన్న అన్న నూనె బాగా పడ్డట్టు
అలానే దుమ్ము.
తేరా మారిందట్టుంది కదా.
ఏం కాదు కానీ మంచిగా లేదా? మాడి మాడి
పెట్టమాట
పైకి లేపు చూపెట్టు. అబ్బా, కమ్మగుంటట్టున్నదిగా.
కమ్మ కాకపోతే కమ్మగానే ఉంటుంది. అన్ని గుడ్లే పోతాయి. గుడ్లు గుడ్లు పోసినాక మంచిగా ఉంటుంది.
మంచి గుడ్ల కూరే మంచిగా ఉంటుంది, నాకు నచ్చుద్ది
మరి తినాలి.
ఫుల్లుగా. మరి తినాలి తినాలంటే లాస్ట్కి అయితే నీకు పెట్టను అంటావు. నీ అదేందో
నువ్వు వస్తేగా తిన్నాను.
అత్త ఇవాళ ఏమంటావు చూస్తా.
తింటా టమాటా రాకని పోతుంది.
కూర ఇంకొంచెం మసులుతే కమ్మగుంటట్టున్నది.
మంచిగా మసాలా పెడుతున్నాను.
ఇంకెట్లుంటుంది కూర?
గంతే. ఇంత ఇంత ఇంతకన్నా చక్కగా ఎవరు చేస్తారు?
ఏమై ఇక చక్కగా చెప్తాడు ఇక పుడితేనే మళ్ళీ నీకు బిడ్డ కొడుకు అయితే మళ్ళీ అంటుతుంది ఇక మంచిగా.
నీకు ఇలా అంటుతాడు కానీ.
అన్నీ కడుక్కుంటే బువ్వ తింటే ఆకలి అవుతుంది దానికొని మళ్ళీ వండుకుంటా తిన్నాక అప్పుడు కడుక్కుంటే
ఎట్లున్నది చూద్దాం. మసులితే మంచిగా ఉంటుంది. పైకి లేపు. కూర ఎట్లున్నదో లాస్ట్కు చూసేద్దాం. కూర ఈ కలర్లో ఉంది. ఇది ఎలా ఉంటుందో. అమ్మమ్మ, మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
ఓకే, పోతానా?
పా.